హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే నిన్న ఈవినింగ్ లాగు. 3 రోజులు వర్షాలు అయితే కంటిన్యూగా పడ్డాయి కదా, బట్టలు అయితే అసలు ఉతకలేదు. తర్వాత బట్టలు అయితే మిషన్లో వేసాను. మార్నింగ్ అయితే ఖాళీ లేదు, ఖాళీ లేక ఈవినింగ్ అయితే వేసాను. 3 టైమ్స్ పట్టినాయి మిషన్లో వేయడానికి కూడా. అన్ని ఎక్కువ బట్టలు అయితే అయిపోయినాయి. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసాక పిల్లల్ని అయితే చదివించాక కాసేపు. మా అమ్మాయి అయితే మ్యాథ్స్ చేస్తుంది. hand writing అయితే మాత్రం చాలా బాగుంది. మా పిల్లలిద్దరు అయితే హ్యాండ్ రైటింగ్స్ అయితే చాలా బాగుంటాయి, చాలా నీట్గా రాస్తారు. నా hand writing కూడా అలా ఉండదు, అంత నీట్గా రాస్తారు. చూడండి ఎంత బాగుందో. ఇంతకన్నా మంచిగా రాసే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఈ స్టేజ్కి తను ఇలా రాయడం అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. బాగా రాస్తుంది. నువ్వు కాదు రాసింది అని నాకైతే కాసేపు ఏడిపిస్తే మళ్ళీ రాసి చూపిస్తుంది, నేనే రాసాను అని.
P L
నేను చెప్తాను.
I C E
CA TATION.
T I O N.
ఇదైతే మా అబ్బాయి hand writing. మా అమ్మాయి చూసి బాగుందన్నానని నా hand writing కూడా చూపించు, నాది చూడని చూపించాడు. ఇద్దరు హ్యాండ్ రైటింగ్స్ అయితే బాగుంటాయి. ఇదిగో వీడిది తెలుగు బాగా రాస్తాడు వీడు కూడా. తెలుగు ప్రాజెక్ట్ ఇచ్చారంటే వాడు పాటలు వాడు పడుతున్నాడు. లాస్ట్ ప్రాజెక్ట్ అయితే లాస్ట్కి ఏం కాదు, తర్వాత దీనికైతే కలర్స్ అయితే ఫిల్ చేశాడు. ఫ్లాగ్ వేసి దానికి మ్యాటర్ రాయమన్నారంట, అదే ప్రాజెక్ట్ అంట ఇచ్చారు. చేశాడు, బాగా చేస్తాడు. ఏదైనా నా హెల్ప్ తీసుకోకుండా మాత్రం చేస్తాడు, అదొకటి మంచిది. వాడు ఓన్గానే చేసుకుంటాడు అన్నీ. వాడికైతే 2 days fever వచ్చింది. వాడికి ఫీవర్లో ఉన్నప్పుడు బిర్యానీ తినాలనిపించిందంట, చికెన్ బిర్యానీ.
ప్రాజెక్ట్ నాకు నచ్చింది,
నాకు కూడా అలానే ఫీవర్గా ఉన్నప్పుడు బిర్యానీ తింటే తగ్గిపోయేది.
బాగుంది.
బిర్యానీ కాదు కానీ చికెన్ తింటే తగ్గేది.
గుడ్. గుడ్.
అసలు నాకు చికెన్ మీద ఉండేది. ఇప్పుడు వీడు కూడా ఇలానే తయారయ్యాడు.
సాత్వి,
ఫీవర్గా ఉన్నప్పుడు చికెన్ చికెన్ అనుకుంటున్నాడు.
ఏం చేస్తున్నా?
మొన్న లాస్ట్ సండే కూడా వండలేదు, ఫీవర్ వచ్చిందని. కానీ ఈరోజు చేస్తానులే అని చెప్పాను, కానీ భయం వేసింది, మళ్ళీ రిపీట్ అయిపోద్దేమో అని భయం వేసి అయితే చేయలేదు.
ఏం చేస్తున్నా? హోంవర్క్ చేసుకుంటున్నా. నీకు అక్కడ చెప్తాను, ఏడవకు.
ఏంటిది? ఏంటిది?
చెప్తాను, ఏడవకే. బిర్యానీ చేయలేదు,
చేయలేదు, చేయలేదు.
జ్వరం వచ్చింది కదమ్మా.
జ్వరం తగ్గిపోయింది.
తగ్గిపోయినా మళ్ళీ వచ్చేస్తుంది.
రాదు నాకు జ్వరం.
వచ్చే సండే చేస్తాను, ఓకేనా?
చెప్పాను కానీ పెద్ద పేచీ అయితే ఏం పెట్టలేదు. పెద్ద ఏం కదా, అసలు ఏం పేచీ పెట్టలేదు. చెయ్యు అన్నాడు. జ్వరం కదా నెక్స్ట్ వీక్ చేస్తానులే అన్నాను. సరే అని కోరుకున్నాడు. నేనైతే వినడు అనుకున్నాను, ఏడుస్తాడు అనుకున్నాను, కానీ ఏడవలేదు, బాగానే ఉన్నాడు. నాకైతే ఫీవర్ వచ్చినప్పుడు పర్టికులర్గా చికెన్ అడిగేదాన్ని మా మమ్మీని. అప్పుడైతే మా మమ్మీ పెట్టేది కాదు. నేను తర్వాత డ్యూటీకి వచ్చినప్పుడు అదే తినేసేదాన్ని. అప్పుడు తెలిసేది కాదు, ఇప్పుడు తెలుస్తుంది మా పిల్లలు అడుగుతుంటే తినకూడదని.
టీచర్ తెలుగు ప్రాజెక్ట్ ఇచ్చారు.
బాగుంది
ప్రాజెక్ట్ ఇది, దానికి మ్యాటర్ రాశారు.
బాగుంది బాగుంది బాగుంది. నీ hand writing బాగుంది సాత్వి.